చందమామ కథ అత్యాస. అనగనగా ఒక ఊళ్ళో ఒక ముసలి అవ్వ ఉండేది. ఆమె చాలా భక్తురాలు, ఆచారవంతురాలు కూడా. ప్రతి ఏకాదశి అమావాస్య రోజులలో ఉపవాసం ఉండి మరురోజు పౌరోహితుణ్ణి పిలిచి దేవునికి పూజ చేయించకాని ఆహారం ముట్టేది కాదు. దేవతా పూజలో ఏ లోపము లేకుండా ఉండాలని పాపం అవ్వ కోరిక. వైకుంఠ ఏకాదశి వచ్చింది. అవ్వ తన వాడుక ప్రకారం ఉపవాసం ఉంది. ద్వాదశి నాడు పెందలాడే పౌరోహితుణ్ణి పిలిచింది పూజకు. పౌరోహితుడు అతి ఆశ గలవాడు. ఆయనకు డబ్బే ప్రధానం, కానీ ఇతర గొడవలతో ఆయనకు అవసరం లేదు. ఆ దినం ఆయనకు చాలా ఆహ్వానాలు వచ్చాయి. అందరితో చెప్పాడు వస్తానని. ఏదో 10 ఇండ్లకు పోతే 10 రొక్కలు వస్తాయి కదా అని. కొందరి ఇళ్లకు పోయాడు మన పురోహితుడు. ఏదో గొనగొనమని గొనిగాడు, పూజ చేసినట్టుగా నటించాడు. పాపం వాళ్ళు అమాయకులు, అయ్య చెప్పిందే వేదం అనుకున్నారు, దక్షిణలు ఇచ్చారు. అయ్యగారు అవి రొంటన పెట్టుకొని అవ్వగారింటికి వచ్చాడు. కానీ మన అవ్వ అంత తెలివి తక్కువదనుకున్నారా? కాదు సుమా. పూజకు అవ్వ పూలు పండ్లు వగేరా అన్నీ సిద్ధం చేయాలి అనుకుంది. కానీ ఇంతలోనే పౌరోహితుడు వచ్చేశాడు. పూజకు కూర్చున్నాడు. పూలు వగేరా వస్తువులు తెస్తాను, కొంచెం ఉండమని అవ్వ చెప్పింది. కానీ పౌరోహితుడు ఇప్పుడు అవన్నీ అవసరం లేదండి అంటూ పూజ మొదలుపెట్టేశాడు. ఆయనకు ఇంకా ఆహ్వానాలు ఉన్నాయిగా మరి. అక్షింతలు తీసుకున్నాడు. పుష్పార్థం అక్షితాం సమర్పయామి, నారికేలార్థం అక్షితాం సమర్పయామి, దివ్య పరిమళ గంధార్థం అక్షితాం సమర్పయామి, అది ఇది అక్షితాం సమర్పయామి అంటూ కొంచెంసేపు గొనిగేసి పూజ ముగించాడు. ఇదంతా అవ్వ చూస్తూనే ఉంది. అతని తొందర గ్రహించింది. పౌరోహితుని పైన అవ్వకి కోపం వచ్చింది. ప్రతీకారం చెయ్యాలి అనుకుంది. పౌరోహితుడు పూజ పూర్తి చేసి దక్షిణ ఇవ్వమని అడిగాడు. అవ్వ ఇంట్లోకి పోయి కొంచెం అక్షింతలు తెచ్చింది. అయ్యా దక్షిణ ఇస్తుందేమోనని చేయి జాపాడు. వెంటనే అవ్వ ఆయన చేతిలో అక్షింతలు వేసి దక్షిణార్థం అక్షితాం సమర్పయామి అంటూ వెళ్ళిపోయింది. పౌరోహితుడు ఇది గ్రహించి సిగ్గుపడ్డాడు. తల వంచుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి మళ్ళీ ఎప్పుడూ ఆయన పూజలో అవకతవకలు చేయలేదు. చూసారా మన అవ్వయుక్తి? ఇలా చాలామంది పూజ చేసేటప్పుడు శ్రద్ధతో కాక అరాకొర దృష్టితో చేస్తూ ఉంటారు. మరి భగవంతుడు కూడా మనం అడిగే కోరికల్ని సగం సగం తీరిస్తే సరిపోతుందా? పూజను ఎప్పుడూ కూడా శ్రద్ధతో చేసుకోవాలి కదా.
కథ సమాప్తం. మరొక కథ చమత్కారం. అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. రాజు కాబట్టి రోజు పంచభక్ష పరమాన్నాలతో భోంచేసేవాడు. అందుచేత అతని శరీరం బాగా లావైపోయింది. చిన్న ఏనుగు పిల్లలాగా కనిపించేవాడు. పైగా అతను కదలటానికి కూడా వీలు లేకుండా ఉంది. ఎలాగైనా తన శరీరం మునుపటిలాగా సన్నంగా చేయించుకోవాలని అతనికి బుద్ధి పుట్టింది. దానికి ఏమైనా మందులుండకపోతాయా అని ఆలోచించి తన రాజ్యంలోని వైద్యులందరినీ పిలిపించి వారిని తనకు మందులు ఇవ్వమని అడిగాడు. తన శరీరాన్ని సన్నగా చేస్తే 1000 రూపాయల బహుమానం ఇస్తానన్నాడు. బహుమానానికి ఆశపడి వైద్యులు ఎన్నో రకరకాల మందులిచ్చారు. కొందరు వైద్యులు అడవులు తోటలు తిరిగి వనమూలికలను తెచ్చి మందులు చేసి రాజుకిచ్చి తినమన్నారు. రాజు వాటన్నింటినీ తిన్నాడు. కానీ శరీరం మునుపటిలాగానే ఉంది. అందుచేత రాజు కోపించి ఆ వైద్యులందరినీ జైల్లో పెట్టించాడు. ఇది చూచి ఒక గడుసు వైద్యుడు రాజు దగ్గరికి వచ్చాడు. రాజు సభ చేస్తూ ఉండగా ఎదుటికి వచ్చి రాజును చూసి, రాజా, నీ శరీరం ఇంకా సన్నంగా కాదు సరికదా, నీవు 6 నెలల్లో చచ్చిపోతావు అని గట్టిగా చెప్పాడు. ఇది విని సభలో వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. రాజుకి కోపం వచ్చింది. వెంటనే భటులను పిలిచి అతన్ని బంధించమన్నాడు. రాజు అతనిని చూసి, నువ్వు చెప్పినట్లు 6 మాసాల్లో నేను చనిపోకపోతే నిన్ను చంపేస్తాను అన్నాడు. వెంటనే భటులు అతన్ని జైల్లో పెట్టించారు. అప్పట్నుంచి రాత్రింబగళ్ళు రాజుకి నిద్ర పట్టడం లేదు. వైద్యుడు చెప్పిన మాటలే మాటి మాటికి జ్ఞాపకం వస్తున్నాయి. తాను నిజంగా 6 నెలల్లో చచ్చిపోతాను కాబోలు అని బెంగ పెట్టుకున్నాడు. ఇంకా చాలా కాలం బ్రతకాలని, ఇంకా చాలా కాలం రాజభోగం అనుభవించాలని రాజుకు ఆశగా ఉంది. కానీ వైద్యుడు నిండు సభలో చెప్పిన మాట అబద్ధమవుతుందా? అంచేత బెంగ మనోవ్యాధిగా పరిణమించింది. క్రమంగా మంచం ఎక్కాడు. క్రమంగా రాజు చిక్కిపోసాగాడు. వైద్యుడు చెప్పిన 6 మాసాల గడువు ఆ రోజుతో పూర్తయింది. కానీ రాజు చనిపోలేదు. తానింకా చనిపోనని రాజు వైద్యుణ్ణి తన ఎదుటికి రప్పించాడు. ఇవాళ్లతో పాపం వైద్యుడి పని సరి అని సభలోని వారంతా అనుకున్నారు. రాజు వైద్యుణ్ణి చూచి, ఏయ్, నీవు చెప్పిన 6 మాసాలు నేటితో తీరిపోయినాయి. కానీ నేను చావలేదు కనుక నిన్ను చంపిస్తున్నాను అన్నాడు. వైద్యుడు జంకకుండా, మహాప్రభు, మీ ఆస్థాన వైద్యులు వారి మందులు చేయలేని పనిని నా ఒక్క మాట చేసింది. కావాలంటే తమ శరీరాన్ని ఒకసారి చూసుకోండి. ఇదే నేను మీకు చేసిన చికిత్స అని చెప్పాడు. రాజు తన శరీరాన్ని చూసుకొని మునుపటి కంటే చాలా సన్నగా ఉన్నదని గ్రహించాడు. సభలోని వారందరూ ఆశ్చర్యపోయి వైద్యుడు చేసిన చమత్కారంనకు సంతోషించారు. రాజు అతనికి 1000 రూపాయల బహుమానం కూడా ఇచ్చి జైలు నుంచి విడిపించాడు. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.